ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ karkataka rasi వారికి యథార్థంగా ఆదాయము పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే వీరు చేస్తున్నటువంటి ఏ ప్రయత్నమైనా సరే సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శత్రువుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. వీరు ఆరోగ్యాన్ని మరియు ఆదాయాన్ని యథార్థంగా అవి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్య వృద్ధి చేకూరుతుంది, ఆదాయ అవకాశాలు కూడా పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశం వెళ్ళాలి అని చెప్పేసి విదేశీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసంలో అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే మానసిక ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా శివపార్వతుల ఇద్దరినీ కూడా ఆరాధించటము చెప్పదగ్గ సూచన. లక్ష్మీ అమ్మవారిని అంటే అందున ఈ ఆగస్టు నెల అనంటే వరలక్ష్మి వ్రతం కూడా ఉంటుంది, శ్రావణ శుక్రవారాలు. తప్పనిసరిగా మరి లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, తీపి పదార్థము నైవేద్యం పెట్టడము, పులిహోర నైవేద్యం పెట్టడము, ఆ ప్రసాదాన్ని ఎక్కువ మందికి వితరణ చేయటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా శుభం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.